గౌరవనీయులైన అంగన్వాడీ కార్యకర్తలందరికీ నమస్కారం. జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్స్ అంగన్వాడీ కార్యకర్తలకు ఆరు రోజుల శిక్షణ. దీని గురించి విపులమైనటువంటి వీడియోస్ మీ అందరికీ కూడా ఏ రోజుకు ఆ రోజు అందించడం జరుగుతుంది. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఆరు రోజుల పాటు మీరు మీ మండల కేంద్రాల్లో శిక్షణ కార్యక్రమాలకు మీరు పాల్గొంటున్నారు. అక్కడ జరిగే శిక్షణతో పాటుగా మీకు ఈ వీడియోలు ఎంతగానో ఉపయోగపడతాయని ఎఫ్ఎల్ఎన్ స్టేట్ రీసోర్స్ పర్సన్గా ఈ వీడియోలను మీకు అందించాలనే అభిప్రాయంతో మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి మీ స్నేహితులకి, మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా మొదటి నుంచి ఆఖరి వరకు కూడా చూడండి, మీకు పరిపూర్ణమైనటువంటి సమాచారం అందటానికి. Okay, thank you so much. ఇప్పుడు మొదటి రోజు ట్రైనింగ్లో భాగంగా మీరు కొన్ని పారిభాషిక పదాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మొట్టమొదటిది ఈసీసీఈ. దీన్ని మనం ఎలాబరేట్ కనుక చేసినట్లయితే E for early, C for childhood, ఇంకో C for care and E for education. దీన్ని బట్టి మీకు అంగన్వాడీలో జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం ఇది. Early childhood care and education అంటే మూడు సంవత్సరాల వయసులో మన పాఠశాలలో పిల్లలు జాయిన్ అవుతారు కాబట్టి, అంగన్వాడీలో జాయిన్ అవుతారు కాబట్టి మూడు నుంచి ఐదు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల పాటు pre primary one, pre primary two అని రెండు రకాలైనటువంటి క్లాసులు మీరు రన్ చేయాల్సి ఉంటుంది. రెండోది వచ్చి సాల్ట్, ఎస్ఏఎల్టి. సాల్ట్ అంటే ఏంటి? Supporting Andhra's learning transformation. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో మన స్టేట్లో ఇంట్రడ్యూస్ కాబడింది. ఇది రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ ప్రాజెక్ట్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో రన్ అవటం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ మరియు వరల్డ్ బ్యాంక్ సంయుక్తమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. దీని ద్వారా పాఠశాలల్లో ఉన్నటువంటి అభ్యసనాన్ని సమూలంగా మార్పు చేయటం, అలాగే పాఠశాలలకు అవసరమైనటువంటి అవస్థాపన సౌకర్యాలు, పాఠశాలల మోడిఫికేషన్ అనేది జరగటం చేయటం అనేది జరుగుతుంది. ఇక కీలకమైన అంశం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. ఎన్ఈపి అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఇరవై ఇరవై. దీని ప్రకారంగా మన యొక్క education system N E P twenty twenty national education policy, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారంగా పాఠశాలల్లో ఉన్నటువంటి తరగతులు ప్యాటర్న్ అనేది మారటం జరిగింది. ఇదివరకు పది ప్లస్ రెండు, టెన్ ప్లస్ టూ అంటే ఒకటి నుంచి పది తరగతులు చదివిన తర్వాత రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ కోర్సుని మనం చదివేవాళ్ళం. కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలుగా దాన్ని డివైడ్ చేయడం జరిగింది. దీనిలో కీలకమైనటువంటిది మనకు సంబంధించిన ఈ ఐదు సంవత్సరాల కోర్స్. దీనినే మనం ఫౌండేషనల్ కోర్స్ అంటాం అనమాట అండి. ఇది పునాదికి సంబంధించినటువంటి విద్యా దశ. దాన్ని మనం ఎఫ్ఎల్ఎన్ అని నామకరణం చేయడం జరిగింది. ఎఫ్ఎల్ఎన్ అంటే ఏంటి? Foundational literacy and numeracy. ఇది మన దేశంలో ఐదు ఏడు రెండు వేల ఇరవై ఒకటి అంటే జూలై ఐదు రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ సిఫార్సుల ప్రకారంగా మరియు అసర్ అనేటువంటి ఒక సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా విద్యార్థుల్లో ప్రాథమిక స్థాయిల్లో అంటే మూడవ తరగతికి వచ్చే నాటికి విద్యార్థుల్లో ప్రమాణాలు సరిగ్గా లేకపోవటం మూలన విద్యార్థుల యొక్క విద్యాభ్యాసం అనేది, అభ్యసనం అనేది, లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి ప్రాథమిక స్థాయి నుంచే అంటే అంగన్వాడీ దశ నుంచే పీపీ వన్ పీపీ టూ నుంచే ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫౌండేషనల్ అంటే పునాది, లిటరసీ అంటే అర్థం ఏంటంటే భాషకి సంబంధించి, అండ్ న్యూమరసీ అంటే అంకెలకు సంబంధించి. ఇక్కడ లిటరసీ అంటే రెండు భాషలు, ఒకటి మన మాతృభాష, రెండోది మనం నేర్చుకునే భాష ఏదైనా, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, ఏదైనా కావచ్చు. న్యూమరసీ అంటే పూర్తిగా గణితానికి సంబంధించి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో అంటే పీపీ వన్ పీపీ టూ అంటే మన అంగన్వాడీ, తర్వాత ఒక సంవత్సరం అనేది బాలవాటిక మన రాష్ట్రంలో లేదది, దానికి బదులుగా గవర్నమెంట్ స్కూల్స్లో ఒకటో తరగతిలో విద్యా ప్రవేశం అనే ప్రోగ్రాం జరుగుతుంది. తర్వాత ఒకటవ తరగతి, రెండవ తరగతి అంటే పీపీ వన్లో ప్రారంభమైనటువంటి విద్యార్థి రెండవ తరగతి పూర్తయ్యే నాటికి ఈ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అనేదాన్ని పూర్తి చేయాలన్నమాట. దీనికి సంబంధించినటువంటి పెడగాజీ అంటే బోధనా ప్రక్రియ ఎంత ఏంటంటే ప్లే బేస్డ్ మెథడ్, ఆటల ద్వారా నేర్పించటమే, అలాగే యాక్టివిటీ బేస్డ్ కృత్యాల ద్వారా నేర్పించటం. అదేంటనేది మీరు ఆరు రోజుల శిక్షణ కార్యక్రమంలో పూర్తిగా నేర్చుకుంటారు. ఇక తర్వాత వచ్చి నిపుణ్ భారత్. నిపుణ్ భారత్ అనేది మీరు తెలుసుకోవాలి. నిపుణ్ అంటే National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. దీంట్లో ఉన్న ఒక్కొక్క అక్షరాన్ని నేను ఇక్కడ కింద గీతోటి అండర్లైన్ చేయడం జరిగింది. దీన్ని బట్టి ఇక్కడ ఉన్న ఎబ్రివేషన్కి ఇది ఎలాబరేషన్గా మీరు గుర్తించాలి. ఈ నిపుణ్ భారత్ అనేటువంటి మిషన్ మనం బోధనలో పిల్లలు పిల్లలు నేర్చుకునే విధానంలో ఒక సరికొత్త ప్రక్రియ అనేదాన్ని ప్రవేశపెట్టడానికి గాను నిపుణ్ భారత్ మిషన్ అనేది పనిచేయటం మొదలుపెట్టింది. దాంట్లో భాగంగానే మనకి ఎఫ్ఎల్ఎన్ అనే దాన్ని అందించడం జరిగింది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ బాగా కీలకంగా గుర్తుపెట్టుకోవాల్సింది F L N, foundational literacy and numeracy. Foundation literacy and numeracy అనేది అంగన్వాడీలు మరియు ఒకటో తరగతి, రెండవ తరగతి టీచర్ల యొక్క సంయుక్తి కృషి ఫలితం కాబోతుంది. Thank you for watching this video. Like, share and subscribe.